ఇది ఉయ్యాల మండపాన్ని. పైన రెండు రంధ్రాలున్నాయి. దుర్గాదేవి ఉయ్యాల ఊగుతూ ఉంటే ఆ ఉయ్యాల కొండీలు కొద్ది కాలానికి అవి తెగిపోతాయని అప్పుడు ఆమె కింద జంప్ చేసినప్పుడు ఇక్కడ ఒక పాదం, కుడి పాదం, is right foot of Durga. మరి ఒక ఎడమ పాదము పెనుగొండ కొండ పైన ఉన్నది. ఇక్కడికి అక్కడికి దాదాపు 45 కిలోమీటర్స్. ఈ పాదములో ఒక విశేషం ఏమిటంటే ఎల్లప్పుడూ నీరు ఈ బొటనవేలు గుండా వస్తూ ఉంటుంది. Spring of water, it is never dry throughout the year we are seen the water here. ఇప్పుడు మంచి సమ్మర్ టైం కదా, ఈ నెలలో ఇంత ఈ బండ మీద మన కాలు నిలబడక కూడా సాధ్యం కాదు. కానీ ఇక్కడ నీళ్లు వస్తూనే ఉన్నట్టు.
అవును.
ఇప్పుడు కూడా నీళ్లు వస్తూనే ఉండదు, ఎప్పటికీ నీరు వస్తూ ఉంటుంది అనమాట.
అంటే దుర్గాదేవి పాదం అంటారు.
దుర్గాదేవి పాదము అని మరికొందరు సీతాదేవి పాదం అని కూడా అంటుంటారు. కానీ ఆ నీరు మాత్రం ఎప్పటికీ వస్తుంటుంది. ఇప్పుడు మనము ఈ రెండో ప్రాకారంలోకి ప్రవేశించాం.
అంటే ఎండాకాలంలో కూడా ఇందులో బాగా హెవీ సమ్మర్లో కూడా వాటర్ వస్తున్నాయంటే అదంతా అమ్మవారి మహిమ.
అన్ని నీళ్ళు వస్తుంది, ఇప్పుడు నీళ్ళు వస్తుంది కదా. ఇది గిరిజా కళ్యాణ మండపం కాబట్టి ఈ పెళ్లికి వచ్చే వాళ్ళకి వీళ్ళందరూ ఆహ్వానిస్తున్నారు. తెలంగాణ welcome. వీళ్ళు రెండు రకాలు కిరీటాలు కలిగిండే ఋషులందరూ రాజర్షులు అని. ఇలా జడ ముడి కట్టుకున్న వాళ్ళు బ్రహ్మర్షులు,
కిరీటాలు కలిగింటే రాజర్షులు,
రాజర్షులు. ఈ విధంగా జడముడి కట్టుకునే వాళ్ళు బ్రహ్మర్షులు.
ముడి వేసుకుంటే బ్రహ్మర్షులు.
వీళ్ళు వచ్చే అతిథులకు ఆహ్వానిస్తున్నారు, welcome. ఇది పూర్తి అయితే ఆ స్టెప్స్ కూడా ఉంచే ఉండేవాళ్ళు కాదు, పూర్తి కాదు కాబట్టి ప్రజల యొక్క సౌకర్యార్థమై ఆ స్టెప్స్ ఉంచారు.
అంటే అసంపూర్ణంగా మిగిలిపోయింది లోపల కళ్యాణ మండపం, అందుకని పైకి వెళ్ళడానికి ఈ ఆధారం వేశారన్నట్టు.
మిగిలిపోయిన కళ్యాణ మండపం. ఈ ఆలయంలో ముఖ్యంగా పంచలింగ దర్శన. అక్కడ నాగేంద్రుని వద్ద ఒకటి చూసాము, ఇది రెండవది తాండవేశ్వర లింగము అని. ఇక గర్భగుడిలో మూడు లింగాలు ఉన్నాయి.
ఇది తాండవేశ్వర లింగం.
తాండవేశ్వర లింగము అది. ఇక గర్భగుడిలో మూడు ఉన్నాయి, రామలింగము, హనుమలింగము, పాపనాశేశ్వర లింగము. ఇక్కడ శిల్పి చాతుర్యము, ఒక్కొక్క స్తంభములో 5 రాళ్ళు జాయింట్ చేశారు. కింద చిన్న పీస్, ఆ వినాయకుడు ఉన్నది రెండో పీస్, ఆ ఇసుక మధ్య రౌండ్గా ఉన్నది మూడోది, తర్వాత నాలుగవది, తర్వాత ఐదవది. మధ్యలో మట్టి, గార, సిమెంట్ ఏముంటున్నారు,
ఓన్లీ రాళ్ళు మాత్రమే ఉన్నాయి.
రాళ్ళు మాత్రం ఉంచారు. శిల్పి చాతుర్యం. ఇక్కడ వినాయకుడు.